అందరికీ చెప్పి నేను రాజేష్ మహాసేన వెల్కమ్ టు మహాసేన్ మీడియా లోకేష్ గారి గురించి నేను కూడా పూర్తిగా అర్థం చేసుకోలేదేమోండి ఎందుకంటే అండి ఎందుకంటే ఈరోజు ఆయన యాటిట్యూడ్ చూసాక అమ్మో లోకేష్ గారిలో చాలా పెద్ద మ్యాటర్ ఉంది అనిపించింది నిజం చెప్తున్నాను నేను హార్ట్ఫుల్గా ఎందుకంటే మూడు రోజులు నాలుగు రోజుల నుంచి వైసీపీ వాళ్ళు అందరూ విపరీతంగా ట్రోల్ చేస్తున్నారు ఏది లోకేష్ గారిని అమెరికాలో అరెస్ట్ చేస్తారట అమెరికాలో అరెస్ట్ చేస్తారట అని అయితే నేను అనుకున్నాను అప్పుడు వచ్చి వచ్చిన వెంటనే ఎలాంటి పగొడికెళ్ళి చేయటం మామూలే కదా ఈ అదోలకు పని పాటే ఉంది ఏదో ఒకటి తప్పుడు ప్రచారం చేయటమే కదా అనుకుని పట్టించుకోలేదు కానీ రెండో రోజు కూడా వాళ్ళ ప్రచారం తీవ్రతరం చేశారు ఇక యూట్యూబ్ ఛానల్ పెద్ద పెద్ద యూట్యూబ్ ఛానల్ కూడా వాళ్ళు కూడా వచ్చి లోకేష్ గారు అరెస్ట్ అయిపోయారు అరెస్ట్ అయిపోరని మాడుతుంటే అప్పుడు నాకు అనిపించింది అన్నా ఎక్కడా ఉన్నానో మెసేజ్ పెడదాం అనుకున్నాను ఆయనకి అలా పెడితే ఈ పనికి మాలను చేసే ఈ ప్రచారం నేను నమ్మినట్టు అవుద్దేమో లేదో ఒకవేళ మన వాళ్ళు ఎవరన్నా అన్న లోకేష్ గారు ఉన్నారని అడిగితే ఒకవేళ రాజు గారు ఇలాగ అనుకుంటున్నాడేమో వాళ్ళు అనుకుంటారేమో కదా ఈ రెండో రోజు కూడా ప్రచారం చేసేటప్పటికి జనరల్గా ఎవరన్నా అయితే అది కరెక్ట్ కాదు ఆయన అమెరికాలో అరెస్ట్ అవ్వలేదు కానీ అరెస్ట్ అయినట్టు ప్రచారం జరుగుతున్నాను కానీ ఎవరన్నా ఏం చేస్తారండి వెంటనే లైవ్ ఆన్ చేసుకుని వాళ్ళు ఇలా అంటున్నారు నేను అమెరికాలో అరెస్ట్ అయ్యాను అంటున్నారు సో నేను అమెరికాలో అరెస్ట్ అవ్వలేదు ఇలా ఇలా ఉంటారని వివరణ ఇచ్చేస్తాను రెండో రోజు కూడా ఆయన ఎవరిని ఇవ్వలేదు ఇక మూడో రోజు కూడా ఇంకా బేపత్తి చేస్తారు ఇంకా తీవ్రం చేస్తారు ఏమనుకున్నాను అంటే అండి ఈయన మొన్నటిదాకా యోగాలం పేరుతో చిత్ర హింసలు అనుభవించారు ఎన్నో వేల కిలోమీటర్లు నడిచాడు అంత శ్రమ అనుభవించిన తర్వాత కుటుంబానికి కూడా దూరంగా ఉన్నాడు అండి ఎన్ని రోజులు దాదాపు నెల నెలలో చిన్నపిల్లాడు కదండి వాళ్ళ అబ్బాయి కూడా ఒకవేళ అయిపోయింది కదా యోగాలం నవశాఖ మీటింగ్ కూడా అయింది ఏమో ఫ్యామిలీని తీసుకుని ఒకవేళ కానీ ఏమైనా హాలిడేకి వెళ్ళారేమో అనిపించింది నాకైతే నేను అనుకోవటమే ఎవరిని అడగలేదు ఎక్కడ కన్ఫర్మ్ చేసుకోలేదు అయితే ఆయన ఏమాత్రం ఫ్యామిలీతో హాలిడేకి వెళ్ళి ఉంటారు వీడు ఈ వైసీపీ తొట్టుగా ఎవరైనా అక్కడ చూసుంటారు అమెరికాలో ఇన్ని కాబట్టి ఈయన చెప్పకుండా అమెరికా వచ్చేసాడు కాబట్టి మనీ లాండరింగ్ అరెస్ట్ అయిపోయిన పెడదాం అలా పెడితే లేదు లేదు నేను మామూలుగానే అమెరికా వచ్చానని ఆయన రిప్లై ఇస్తాడు అయితే ఇదిగో లోకేష్ అమెరికాలో ఉన్నాడు ఇప్పుడు అమెరికా వెళ్ళి ఎంజాయ్ చేస్తున్నాడు ఇంత ఎలక్షన్లు ఎలాంటి టైంలో అని ఇలా ప్రచారం చేయొచ్చని వాళ్ళు ప్లాన్ చేశారేమో అనుకున్నాను అనుకున్నాక నిన్న రిపబ్లిక్ డే ఆయన మామూలుగా జెండా వందనం చేశారు పోలీసు వారితో కానీ ఫోటో దిగారు అంతే ఫోటో అదేంటి అప్పుడన్నా ఆయన ఒక వీడియో పెట్టి ఉండొచ్చు కదా ఏం నేను అరెస్ట్ అవ్వలేదు ఆయన వీడియో పెట్టి ఉండొచ్చు కదా అని నాకే అనిపించింది నిజానికి కానీ ఈయన యాటిట్యూడ్కే అమ్మ పెనువిటనమాట ఎందుకంటే అదే జగన్ రెడ్డి అయి ఉంటే గజగజ వణుకుపోతే అంటే మీడియా ముందుకు వచ్చేది గజ గజ వణుకుంటూ భవిష్యీకే అంటే లంజాకోడు కానీ చూడు ఎలా చెప్పేశాడు ఆయన వచ్చి అలా చెప్పేది కానీ ఈయన ఉద్దేశం నాకు ఇందాక ఆయన గన్నవరం ఎయిర్పోర్ట్లో దిగి ఈయన మాట్లాడిన విధానం చూశాక అమ్మ బాబు లోకేష్ అనుకున్నాను నేనైతే ఆడే అవడం ఫుడ్ ఫుడ్గా నా మీద ఏదో తప్పుడు ప్రచారం చేస్తే నేను వెళ్ళేందుకు రిప్లై ఇవ్వాలి నేను వెళ్ళాలి నేను అరెస్ట్ అవ్వలేదు నేను ఎందుకు చెప్పుకోవాలి ఆ నా పని అది నేను ఇప్పుడు ఏదో స్ట్రాటజీస్ ఎలక్షన్స్ ఈ పనిలో ఉన్నాను ఆ పిల్ల పచ్చగా లేదు అన్నారని ఇప్పుడు నేను బయటికి వెళ్ళి నేను అరెస్ట్ అవ్వలేదని నేను చెప్పాను అనుకో రేపు పొద్దున్న మళ్ళీ ఆస్ట్రేలియాలో అరెస్ట్ చేయడానికి పెడతారు మళ్ళీ వెళ్ళి నేను అరెస్ట్ అవ్వలేదని చెప్పాలి తర్వాత జపాన్లో అరెస్ట్ చేయడం అంటాడు మళ్ళీ నువ్వు మీడియా ముందుకు వచ్చి నేను జపాన్లోనే అరెస్ట్ అవ్వలేదని చెప్పాలి అనుకున్నాడేమో అండి నిజమే మాట అయితే ఈ పేటిఎం గాళ్ళు ఈ గాళ్ళు ఎప్పుడైతే చేశారో ఆయన కానీ అలా వచ్చి ఉంటే అలాగ ఆయన వచ్చి వివరణ ఇచ్చి ఉంటే నేను అరెస్ట్ అవ్వలేదు అలా అంటున్నారు అని కానీ ఉంటే ఈ పగోడిగాళ్ళకి గాళ్ళకి పనికి మళ్ళీ అదే పని అయిపోయినా ఇంకా ఏ రేపు అది ఇంకా పాకిస్తాన్లో అరెస్ట్ చేశారు అక్కడ అరెస్ట్ చేశారు ఎక్కడ అరెస్ట్ అనుకుంటూ ఈ తప్పుడు ప్రచారం చేస్తూ ఇక లోకేష్ గారిని వాళ్ళకి సమాధానాలు ఇచ్చుకునే దగ్గర నిలబెట్టింది తోపండే లోకేష్ గారు ఇందాక గన్నవరంలో దిగారట ఇదే ప్రశ్న అడిగారు ఎవరో అప్పటికీ కూడా ఆయన ఏమో ఇప్పుడన్నా బయటకు వచ్చి నేను అరెస్ట్ అయ్యానున్నారు అరెస్ట్ అవ్వలేదని అసలు వాళ్ళు అడిగిందని సమాధానమే చెప్పలేదు వైసీపీ వాళ్ళు గగ్గోలు పెడుతున్నారు నాలుగు రోజుల నుంచి అరెస్ట్ అయిపోయాడు మళ్ళీ ఇలా అరెస్ట్ అయిపోయాడు అని వాళ్ళని నాకు తెలిసి కూరల గరేపగల తీసిపాటించినట్టున్నాడు అండి ఈయన కనీసం కన్సిడర్ చేయలేదండి లోకేష్ గారు ఎంతమంది వైసీపీ వాళ్ళు పాపం అదే పనిగా పని కట్టుకుని చేసిన ప్రచారాన్ని అరే రేరే కనీసం పట్టించుకోలేదండి చచ్చ ఓకే ఈకలా తీసుపాటించాడండి జగన్ బ్రో అని బ్యాచ్ని చచ్చ మీరు అనుకుంటే ఆగేట్రా ఏనికి వెళ్తుంటే కుక్కలు ఆ కుక్కలకి నేసా అనుకున్నట్టున్నాడండి బాబు ఆయన బాబు లోకేష్ గారు అంత అంత యాటిట్యూడే కానీ ఉండాలా జగన్ అండ్ కోకి ఈ యాటిట్యూడ్ ఖచ్చితంగా ఉండి తీరాలా యాడ్సా చెప్తున్నానండి నేను మాత్రం లోకేష్ గారు యాటిట్యూడ్కి కరెక్ట్గా ఇక్కడ జర్నలిస్ట్ అడిగాడు మీరు మనీ లాండరింగ్ కేసులో అమెరికాలో అరెస్ట్ అయ్యారన్నారు అన్నారు వైసీపీ వాళ్ళు పని ప్రశ్న కన్నా కొంచెం జాతగా అడగాలి ఎందుకంటే అండి మీ మీద తప్పుడు ప్రచారం జరుగుతుంది మిమ్మల్ని అమెరికాలో మనీ లాండరింగ్ కేసులో అరెస్ట్ చేశారని వైసీపీ వాళ్ళు తప్పుడు ప్రచారం చేస్తున్నారు దాని మీద మీ అభిప్రాయం ఏంటి అని అడిగాను అలా కాకుండా ఈయనేమో మీరు అమెరికాలో అరెస్ట్ అయ్యారని అంటున్నారు అమెరికాలో అరెస్ట్ అయిన వాళ్ళు గన్నవరం ఎయిర్పోర్ట్లో ఎందుకుంటాడు ఫస్ట్ పాయింట్ అది ఇక రెండోది ఈయన ప్రశ్న అడిగినండి నేను ఏమన్నారో తెలుసా అండి ఎవరన్నారో చేశారు మనీ లాండరింగ్లో జగన్నా లేకపోతే జగన్ గారు అమ్మాయినా లేకపోతే భారతీ రెడ్డి గారినా అని అడిగాడు ఎందుకు అడిగాడు అంటే ఆల్రెడీ జగన్ గారి మీద భారతీ రెడ్డి గారి మీద మనీ లాండరింగ్ కేసులు ఉన్నాయి సిబిఐ కేసులు వేసి ఛార్జ్షీట్లు వేసి లాస్టులని ఈడీ వచ్చి అటాచ్ చేసి తప్పింది అంత అంత నలిపెట్టుకుని నారా లోకేష్ గారి మీద మనీ లాండరింగ్ కేసులో అమెరికాలో కనీసం ఎప్పటికన్నా ఈ వైసీపీ మాటలు అన్నా ఆ బురతక్కులు ఉన్నారు చూసారే వరి ఇప్పటికైనా మారాండరా బాబు ఇంత బండ పచ్చబద్ధం ఆ నా గొడుగాడు ఎవడాడు పంచి ప్రభాకర్ అనే నా గొడుకు దగ్గర నుంచి మొదలెట్టి ఎక్కడుండే పకోడి నా కొడుకులు దాకా ప్రతి యదవ నా కొడుకు అదే అరెస్ట్ అయిపోయాడే మరి అరెస్ట్ అయిపోయా మరి మరి అరెస్ట్ అయిపోతే ఇక్కడ మరి ఆయన మరి ఇప్పుడైనా సిగ్గేస్తుందా ఎవరన్నానే వైసీపీ చెప్పిన మాటలు నమ్మకూడదని ఆ వైసీపీలో ఇంకా కొంతమంది ఉన్నారు కదా ఆ గుర్రెలకి ఇప్పుడన్నా తెలుసుకోండి బాబు చూడండి ఏమంటాడు లోకేష్ గారు చూసారా ఆయన ఎంత గౌరవంగా మాట్లాడా భారతి రెడ్డి గారినా అంటాడు అదే జగన్ అయితే అంటాడు మరి అదే మాట అన్నాడా గారినా జగన్ గారి కూతురు గారినా లేకపోతే జగన్ గారు పెళ్ళంగారినా అని అనలేదు అంటే ఇంట్లో ఉన్న స్త్రీలకు ఇచ్చే విలువది ఎందుకు ఆ మాట అన్నా ఆయన అన్నాడంటే మనీ లాండరింగ్కి వాళ్ళ మీద ఉన్నాయి ఆ పెట్టినోళ్ళు అడగండి వెళ్ళిన అన్నాడు తరెట అంతే కదా మరి ఎదురుగా ఆయన దిగి ఆయన ఏమో ఇప్పుడు పార్టీలో జాయినింగ్లు ఉంటే ఉండండి ఒకసారి అది ఈయన ఏమో అన్నాడు పుట్టిన ఎంత గా నవ్వుతుంది కనీసం నా మీద ఎంత కుట్ర పడినారు ఎంత తప్పుడు ప్రచారం చేశారు లేకపోతే నన్ను ఇలా మనీ లాండరింగ్ కేసులో అరెస్ట్ అయిపోవడానికి చాలా ఒకటికి వంద వందకి వెయ్యి మంది పదే పదే చెప్తుంటే కొత్త వాళ్ళకి అమాయకులకి ఏమనిపిస్తుంది నిజమేమనిపిస్తుంది కదా అంత జరిగిన కనీసం టెన్షన్ లేదండి ఆయనలో టెన్షన్ లేకుండా ఈ వైసీపీ వాళ్ళు ఈ కుట్రల్లో ఈ పరిమాన్ స్ట్రాటజీలు అన్నీ చూసి చూసి రాటు తెలిపాడు అనమాట రాటు తేలిపోయి ఇంత బేభత్సమైన తీవ్రమైన ప్రచారాన్ని కూడా కనీసం కన్సిడర్ చేయకుండా ఓకల ఏకం తీసి పాడేసినట్టు ఈ జగన్ బ్యాచ్ను తీసి పారత్తే బాబా బాబా నాయటిట్యూడే సాటిస్ఫై అయిందండి అతను కొట్టి సేరండి అసలు ఇదిగోండి జాయినింగ్లు జరుగుతున్నాయి లైవ్ ఇది తెలుగుదేశం పార్టీ అఫీజల నుంచి లైవ్ మంగళగిరిలో స్పీడ్ పెంచిన సైకిల్ కనీసం ఫేస్బుక్ లేకపోతే యూట్యూబ్లో కన్నా లోకన్నా వచ్చి లేదా ఓ ప్రెస్ మీట్ పెట్టి నేను అరెస్ట్ అయ్యాను అంటున్నారు అరెస్ట్ అవ్వలేదు అని ఆయన చెప్పకపోవడం అనేది ఎడంకాలు చెప్పికి మట్టి బాగా రాసి పాని కొట్టినట్టండి వైసీపీని ఆయన పని ఆయన చేసుకుంటూ పోతున్నాడు అంతే కుక్కలు మొరిగితే నాక కుక్క మొరిగితే కొండకి చేయట బాలకృష్ణ గారు లేదు అలాగే అనుకున్నాం తెలియచాడే ఓ నేనేమనుకున్నాడంటే లేదు ఈయన ఏ హాలిడేలో ఉన్నాడు అమెరికాలో అందుకని వీళ్ళు తప్పుడు ప్రచారం మొదలుపెట్టారు అలాగే నేనే అనుకున్నాను అలాగే కానీ నేను ఇక్కడే ఉండి మరి ఇంత ప్రచారం అవుతున్నా ఏం పెళ్లరా మీరు ఈ తప్పుడు ప్రచారాలతోనే అలా ఉదిరేడంటే చాలా గట్స్ కావాలి దానికి అది నారా లోకేష్ గారి స్థాయి ఆయన స్టామినా